మత్తుకు మరుగకురా తమ్ముడా చిత్తైపోకురా, మద్యానికి బానిసగాకు మధ్యలోనే పోతావు తమ్ముడా, మధ్యలోనే పోతావు. మత్తుకు మరుగకురా తమ్ముడా చిత్తైపోకురా, మద్యానికి బానిసగాకు మధ్యలోనే పోతావు తమ్ముడా, మధ్యలోనే పోతావు. కనిపెంచిన తల్లిదండ్రులు కోటి ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళ ఆశలన్నీ నీటి మూస వాళ్ళ ఆశలన్నీ నీటి మూటలు చేసి బానిసగా కూర తమ్ముడా, బానిసగా కూరా. మత్తుకు మరుగకురా తమ్ముడా చిత్తైపోకురా, మద్యానికి బానిసగాకు మధ్యలోనే పోతావు తమ్ముడా, మధ్యలోనే పోతావు. గంజాయి మత్తులోనబడి గాబరగా కురా తమ్ముడా, గాబరగా కురా. మాదక ద్రవ్యాలకు దూరంగా మనమంతా ఉండాలిరా సోదరా, మనమంతా ఉండాలిరా. మత్తుకు మరగకురా తమ్ముడా చిత్తైపోకురా, మద్యానికి బానిసగాకు మధ్యలోనే పోతావు తమ్ముడా, మధ్యలోనే పోతావు. ఆరోగ్యంగా ఉంటే ఎక్కువ కాలం బ్రతుకుతామురా తమ్ముడా, బ్రతుకుతామురా. అందుకే ఈ మత్తు మందులకు దూరంగా ఉండాలిరా, మనమంతా దూరమ దూరంగా ఉండాలిరా. మత్తుకు మరగకూర తమ్ముడా చిత్తైపోకురా, మద్యానికి బానిసగాకు మధ్యలోనే పోతావు తమ్ముడా, మధ్యలోనే పోతావు. చుట్టా బీడి సిగరెట్ గుట్కా తాగుడు జూదం తమ్ముడా, ఆరోగ్యాన్ని హరిస్తుంది, ఆరోగ్యాన్ని హరిస్తుంది నిజం తెలుసుకో సోదరా, ఆరోగ్యాన్ని హరిస్తుంది నిజం తెలుసుకో సోదరా. మత్తుకు మరగకురా తమ్ముడా చిత్తైపోకురా, మద్యానికి బానిసగాకు మధ్యలోనే పోతావు తమ్ముడా, మధ్యలోనే పోతావు.